తర్వాత ఇప్పుడు ఈ మధ్య బాగా నలుగుతున్నది ఏంటంటే తిరుమల ఆయన దీక్షితులు గారు అనే మనిషి ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణల మీద ఎంక్వైరీ చేయమన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా సిబిఐ ఎంక్వైరీ అన్నది వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దెబ్బతీయడానికి అడుగుతున్నారు వీళ్ళు. దేవుడి ప్రతిష్ట మనం ఎవడో దెబ్బతీయలేమండి. టీటీడీ పాలకవర్గ ప్రతిష్ట దెబ్బతింటుంది, లేకపోతే అక్కడ పనిచేసే వాళ్ళ ప్రతిష్ట దెబ్బతింటుంది, కానీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట మన వల్ల కాదు. మీరు అంత ఆందోళన చెందక్కర్లేదు. ఒక్కటి జ్ఞాపకం చేస్తున్నాను, నాకు కూడా గుర్తులేదు. నిన్న రమణ కుమార్ అని ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. అందులో ఏమి ఇచ్చాడంటే, ఇది నేనే రిపోర్ట్ రాసింది, ఇది వజ్రమా కెంపా అన్న దాని మీద నేనే రిపోర్ట్ రాశాను రమణ దీక్షితులు చెప్తాను, రమణ దీక్షితులు నమ్మాను నేను. అంతకుముందు ఒక 5 లక్షల రూపాయలు రమణ దీక్షితులకి ఎవరో ఇచ్చి అయ్యగారు స్వామివారి అకౌంట్లో వేయండి, అన్నదానం అకౌంట్లో అని చెప్తే ఆయన అకౌంట్లో వేసేసుకున్నాడు. అది కూడా నేను పట్టుకుని సరే పెద్ద మనిషి కదా అని వదిలేశాను. మరి అది నాకు అర్థం అవ్వాల, ఎందుకంటే వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నాక కేసు నడపాలి. ఆ రోజే రమణ దీక్షితుల్ని చాప్టర్ క్లోజ్ చేయాలి. స్వామివారికి ఏమన్నా డబ్బు తన అకౌంట్లో వేసుకుంటే మరి ఈయన ఎలాగా వదిలేశారో, వదిలేయడానికి రైట్ ఎలా ఉందో నాకైతే అర్థం కాలేదు. నేను రమణ కుమార్ అన్నాని గురించి ఎంక్వైరీ చేస్తే స్ట్రేట్ ఫార్వర్డ్ ఆఫీసర్ అని చెప్పారు. 2008లో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా floor of the house Rajasekhara రెడ్డిని తిరుమల తిరుపతి మీద సిబిఐ ఎంక్వైరీ చేయమని అడిగట్ట. అసెంబ్లీ రికార్డుల్లో ఉంది అది. అంచేత సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏమీ ప్రతిష్ట దెబ్బతిందన్నది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దెబ్బతినే పని ఎందుకు చేస్తాడు? ఆయన తిరుపతి చిత్తూరు జిల్లా మనిషి, ఆయనకు అన్నీ తెలుసు. ఆయనే అడిగాడు. మరి ఏ ఇష్యూ మీద అడిగాడో తెలియదు కానీ ఆయన సిబిఐ ఎంక్వైరీ ఏమని అడిగాడని అప్పట్లో మీకు గుర్తుందో లేదో, 7 కొండల్లో 2 కొండలు చర్చికి ఇచ్చేశాడు రాజశేఖర రెడ్డి అని పెద్ద గొడవ చేశారు. అసలు చర్చికి ఇవ్వటం ఏంటో, కొండల మీద చర్చిలు కట్టడం ఏంటో ఎవరికి. అప్పుడు ఆయన ఏం చేశాడు రాజశేఖర రెడ్డి, ఒక జీవో ఇచ్చేశాడు. అప్పుడు దాకా జీవోలు లేవు. 7 కొండలు వెంకటేశ్వర స్వామికే చెందుతాయి అని రాష్ట్ర ప్రభుత్వం తరఫున జీవో ఇచ్చాడు. బాబు చాలా మీకు ఇంకా ఏంటి నా మీద ఎల్లరి, ఈవేళ ఏంటి అభ్యంతరం? పోనీ సిబిఐ ఎంక్వైరీ వద్దు, మీరు వెయ్యండి ఒక ఎంక్వైరీ.
రమణ దీక్షితులు అనే మనిషి చేసిన ఆరోపణల మీద మీరు ఒక ఎంక్వైరీ వేయండి. వేసి ఇందులో నిజమెంత? ఆయన ఏమంటాడు, అక్కడ ఎక్కడైతే వంటలు చేయాలని ఆగమశాస్త్రం నిర్ణయించిందో ఆ వంటలు చేసే ప్లేసు ఆపేశారు, నెలల పాటు బయట వండించి ప్రసాదాలు పెట్టారు. నాకు ఫోటోలు కూడా పంపారు, ఎవరెవరో ఏమేం ఫోటోలు పంపేస్తున్నారు. క్లోజ్ అయిపోయినటువంటి పోటు, అక్కడ తవ్వుతున్నవి, తవ్వి పక్కన పారేసినవి, ఇవన్నీ ఫోటోలు తీసి పంపించేస్తున్నారు వాట్సాప్లో. పోనీ సిబిఐ ఎంక్వైరీ అయితే ఎవరికి చుట్టుకుంటుందో అని భయం ఉంటే మీరు పాత ఎవరెవరైతే టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్గా పనిచేసిన రిటైర్ అయిపోయిన ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరున్నారో ఐవైఆర్ కృష్ణారావు అక్కడిని పక్కనెట్టి, ఎందుకంటే అతను మీకు వ్యతిరేకం కాబట్టి, మీకు అనుకూలమైన వాళ్ళనే పిలవండి, పిలిచి వెళ్ళి ఎంక్వైరీ చేయమనండి, ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది. అసలు ఎంక్వైరీ అడగడమే తప్పంటే మీరు ఎలా అడిగారు 2008లో? ఇది చాలా ఏంటంటే మనకి అన్కనెక్టెడ్గా మాట్లాడేవాడు. శేఖర్ రెడ్డి అన్నవాడి దగ్గర బ్లాక్ మనీ దొరికేస్తే కొత్త 2000 రూపాయల నోట్లు కట్టలు, శేఖర్ రెడ్డి టీటీడీ మెంబర్ ఎలా అయ్యాడండి అని అడిగారు చంద్రబాబు నాయుడు గారిని. అడిగితే ఆయన ఏమన్నాడు, మాకేం తెలుసండి, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు పేరిస్తే వాళ్ళ పేరు వేస్తాం, జయలలిత ఆ పేరు ఇచ్చింది ఆ పేరు వేసాం, బాగానే ఉంది ఆర్గ్యుమెంటు. మహారాష్ట్రలో ఆవిడని ఎలా వేశారండి అంటే, మహారాష్ట్ర గవర్నమెంట్ తోటి మనకు పడనప్పుడు అక్కడ బీజేపీ ముఖ్యమంత్రికి సంబంధించిన వాళ్ళు ఎవరిది పంపిస్తే వాళ్ళు వేసేయాలని రూల్ ఎక్కడైనా ఉందా? నీకు జయలలితతో పడుతుంది, జయలలిత పెట్టిన పేరు పెట్టావు, బీజేపీతో పడదు, వాళ్ళు ఇచ్చిన పేరు ఎందుకు వేయాలి? ఇవి సెల్ఫ్ కాంట్రడిక్టింగ్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.